కర్కాటకంలో ఉండేటువంటి కర్కోటకుడు అనేటువంటి రాక్షసుడికి నా యొక్క రాశిలో పుష్యమి నక్షత్రంలో కుజుడు రాహువు లయవడం వల్ల సర్పదోషం తగిలిందండి. అక్కడి నుంచి సప్తమ క్షేత్రం మకర రాశిలో శనికేతువులు ఉన్నారు. అంటే నా పితృస్థానమునందు నా తండ్రి గారు మరణించడం, అక్కడ సర్పదోషం తగిలింది. అంటే ఎవరికైనా ఇదే ఫలితం. నేను పండితుని కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఏమంటే దీని పరిహారం ఏమిటి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి. ఒక ఇంట్లో రాహు నక్షత్రములు, కుజ నక్షత్రములు, కేతు నక్షత్రములు ఎక్కువగా ఉన్నాయనుకోండి, డెఫినెట్గా అన్ని జాతకాలలో కూడా, అన్ని రాసులలో కూడా, అన్ని నక్షత్రాల్లో కూడా, గోచారంలో కావచ్చు, జన్మలగ్నంలో కావచ్చు, పుట్టినప్పుడు కావచ్చు, 1200 సర్పదోషాలు ఉదహరించడం జరిగింది. కాబట్టి ఎవరికి సర్పదోషం లేకుండా లేదు, కుజదోషాలు కూడా ఉండకుండా ఉండవు. అవన్నీ పక్కన పెట్టండి. ఇక్కడ మనము దోషం లేకపోయినా ముందు చేయబోయే పనికి ముందు గణపతి పూజతో పాటు గరుడి పూజ తీసుకుని గరుడ వాహనాన్ని కానీ గరుడు యొక్క రూపాన్ని మీ స్టేటస్లో పెట్టుకోండి. నాడీ దేవత, కరణ దేవతలు ఎవరు, కరణాలకి దేవత ఏ మంత్రం చేయాలి, ఏ గుడికి వెళితే మీ కరణ దేవత గత జన్మ నుండి మీ జీవితం బాగుపడుతుంది, మీకు మంచి ఫలితాలు వస్తాయి అన్న విషయాలు, ఆ తర్వాత జాతక పరిశీలనలో మీకు వచ్చినటువంటి బిందు బలాలు పాయింట్స్ ఎన్ని, అష్టకవర్గ బలాలు ఎన్ని, రవికి ఎంత బలం వచ్చింది, అలాగే చంద్రుడికి ఎంత బలం వచ్చింది, కుజుడికి ఎంత బలం వచ్చింది, బుధుడు భగవానుడికి ఎంత బలం ఉంది, గురు భగవానుడికి బృహస్పతికి ఎంత బలం ఉంది, శుక్రు భగవానుడికి ఎంత బలం ఉంది, శని భగవానుడికి ఎంత బలం ఉంది. ఛాయాగ్రహానికి బలాలు కట్టరు కానీ మేము చెబుతాం అది. కాబట్టి ఈ యొక్క అష్టక వర్గాలు 8, 7 గ్రహాలు లగ్న బలం కలిపి అష్టక వర్గ బిందు బలాలు అమృత గుళికలు ఎన్ని ఉన్నాయి అన్నది జాతకంలో, ముహూర్తంలో, అన్ని పనులలో, పంచాంగంలో 360 రోజులు కూడా పాయింట్లు వేసుకోవలసిన బాధ్యత మీ అందరిపైన, జాతకాలు చెప్పే వాళ్ళందరిపైన, ముహూర్తాలు పెట్టే వాళ్ళందరిపైన ఉంది. పొరపాటుని ఎవరైనా కరణాలు సరిగ్గా చూసుకోకుండా, నాడీ సూత్రాలు సరిగ్గా చూసుకోకుండా ముహూర్తాలు పెడితే వాళ్ళ కుటుంబాలకు డెఫినెట్గా ఈ యొక్క దోషాల ఆపాదన జరుగుతుంది. 1000 టైమ్స్ నెగిటివ్ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ముహూర్తాన్ని పెట్టినప్పుడు ముహూర్తాన్ని సంస్కరించుకోవడం, అన్ని శుద్ధులు చూసుకోవడం, చంద్ర భగవానుడికి బలమిచ్చుకోవడం, బుధ భగవానుడు, గురు భగవానుడు, శుక్ర భగవానుడు ఎక్కడా మూఢమి ఉండకూడదు. రవి భగవానుడు శుభగ్రహాలతో ఉండకూడదు, ఉంటే ముహూర్తం పెట్టకూడదు. రాహుతో కలిసినటువంటి గ్రహాలు ఉండగా ముహూర్తం పెట్టకూడదు. ఆ టైములో రాహుకాలంలో ముహూర్తం పెట్టకూడదు. వజ్రకాలం, దుర్ముహూర్తకాలం, గుళికాకాలం ఆ టైములో ముహూర్తం పెట్టకూడదు. సర్పదోషాలు ఎక్కడ ఉంటాయంటే గుళికాకాలంలో ఉంటాయి, రాహుకాలంలో ఉంటాయి, వర్జంలో ఉంటాయి, దుర్ముహూర్తంలో ఉంటాయి. పాపహోరలో ముహూర్తం పెట్టకూడదు, ఏ పని చేయకూడదు. తర్వాత మంత్రాలు కానీ ఎన్ని హోమాలు, ఎన్ని జపాలు, ఎంత తర్పణాలు చేసినా ముహూర్తాన్ని మార్చలేము. ముహూర్తం అంటే మీ నుదుట రాత, గత జన్మ రాత మార్చలేము. బ్రహ్మరాత మీ నుదుటిపై ఉంటుంది. మీ చేతిపైన రింగులు ముద్ర వేస్తే మీ చక్రాన్ని అనుసంధానం చేసి చెప్పేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సూత్రాల ద్వారా మీ జాతకాలు పంపించడం జరుగుతుంది. అలాగే మీ యొక్క చక్రాన్ని నుంచి మీ ఏ చేతికి ఏ రింగు ఎన్ని వృత్తాలున్నాయి చెప్పేదే నాడీ జ్యోతిష్యంలో ఇంపార్టెంట్ భాగం. మీ థంబ్ ఇంప్రెషన్, మీ మొహం కూడా ఫోటో ఇందులో వస్తుంది. మీ నుదుటి మీద ఉండే గీతలు 12 రాసులు మీ నుదుటి మీద, మీ చేతి మీద కనిపిస్తాయి. కాబట్టి మెడ కింద గీతలు మీ జన్మ చెబుతుంది. ఎడం చేయి మీ తల్లి గారి యొక్క లైఫ్ చెబుతుంది, మీ తండ్రి గారి యొక్క లైఫ్, మీ యొక్క లైఫ్ కుడి చేయి చెప్తుంది. మీ గీతలు చెబుతాయి. మీ నుదుట గీత, చేతి గీత, వేలపైన ఉండే గీత, వృత్తాలు, అదే వృత్తమే మీ యొక్క కుండలిని. కుండలిని కొండలో ఉండేటువంటి ఆత్మబిందువులు కలిగినటువంటిది కుండలిని అన్నారు. కారణం, అటు పాండవులు 5గురు, కౌరవులు 100 మంది. 100 మంది పిల్లలని ఆ గాంధారీదేవి పిండాన్ని పిండేస్తే వ్యాసు భగవానుడు ఒక కుండలో పెట్టి వాటిని విడిగా సంస్కరించి 100 కుండలలో ప్రాణం పోసి టష్యూ బేబీని ఆ రోజునే తయారు చేశారు మహాభారతంలోనే. అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం. ఈ వేళ డెలివరీ కానీ పిండం కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దానిని కలపడం ద్వారా పిల్లలు కలిపే మార్గాల్ని ఫెలీనా ట్యూబుని కలిపేటువంటిది టెక్నాలజీ మేము డెవలప్ అయ్యేమంటున్నారు. కాదు, కారణం సర్పదోషం నుంచి కుజ భగవానుడి మంత్రం చేసుకుని, గరుడ భగవాను పూజ చేసుకుని, ఎక్కడా చండీ పూజలు కానీ, ఉగ్రదేవత పూజలు కానీ, ఉగ్రదేవత హోమాలు చేయడం కానీ, తర్పణ హోమాలు చేయడం కానీ చేయకూడదు. ఎవరికి వాళ్ళుగా ఈ యొక్క గరుడ కవచం రోజుకి 10 సార్లు వినండి, 10 సార్లు వినండి, సంస్కరించబడతారు. మీ తాతలు ముత్తాతల ఫోటో దగ్గర శనగపిండితో చేసినటువంటి పిండి వంట తొక్కుడు లడ్డు, మిఠాయి బొంది పితృదేవతని వరుసగా తాత పేరు చదువుకుని నైవేద్యం పెట్టి బీద సాధలకు పంచిపెట్టండి. నవధాన్యాలు కలిగినటువంటి వాటిని భోజనాలలో ఉపయోగించండి. ఆవుకి పెట్టండి 2 కేజీలు. గుప్పెడి భాగాన్ని చెరువుల్లో కలపండి, గుప్పెడి భాగాన్ని పక్షులలో వేయండి, గుప్పెడు భాగాన్ని తటాకాలలో వేయడం ద్వారా చేపలు, జంతువులు, జీవరాశులు తిని బతికి పైకి వచ్చి మీ జన్మ యొక్క జన్మ అదృష్టము, జన్మకి కారణము, కరణం కారణం కర్త అని చెప్పారు విష్ణు సహస్రంలో. కారణమే మనిషికి ముఖ్యం, జన్మయే మనిషికి ముఖ్యం, లగ్నమే మనిషికి ముఖ్యం. కారణ దేవత, కారణ దేవత, లగ్న దేవత, గత జన్మ దేవత, వాహనాన్ని ముందు పూజించండి. తర్వాత వాహనాలు ఏమిటి, ఏ కరణాలు ఎన్ని, దానికి ఏ ఏ వాహనానికి పూజ చేయాలి, ఏ గుడికి మాత్రమే వెళ్ళాలి, ఏ మంత్రం మాత్రమే చెయ్యాలి అన్న దాని మీద క్లారిటీ పక్కాగా 1000 టైమ్స్ గ్యారంటీతో మా డబ్బులు ఖర్చు పెట్టి ఎవరి దగ్గర no charges at all. This is our friends, మా మిత్ర బృందం కష్టపడి యూత్ కోసమని, ప్రజల కోసమని, దేశ ప్రగతి కోసమని కృషి చేస్తున్నామండి. అర్థం చేసుకుని మాకు సపోర్ట్ ఇవ్వండి. విమర్శ చేసిన వాళ్ళకి 100 నమస్కారాలు, స్నేహం చేసిన వాళ్ళకి 1000 నమస్కారాలు. ఎవడైతే విమర్శిస్తాడో మా సబ్జెక్టు పదును పెరుగుతుంది. వేదంలో విమర్శ చేస్తే మా పదును పెరుగుతుంది. పదును పదును పెరిగి కొద్ది జ్ఞానం మాకు రావాలి, మా జ్ఞాన గ్రంథి తేలాలి. తేలిన తర్వాత అమ్మల కన్నయ్యమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మైన సరస్వతీదేవి, నా నాడీ దేవత అయినటువంటి జ్యేష్ఠాదేవి ఉపాసనతో ఆ యొక్క గరుడ మంత్రము, గరుడ దేవత యొక్క ఉపాసనతో మీకు చెప్పగలుగుతున్నాను. ఈరోజు మొదటిగా మీకు గరుడ యొక్క గాయత్రి మంత్రాన్ని అందజేస్తున్నా. దీనిని వినండి, 100కి 1000 సార్లు వినండి, ఈ పాఠాన్ని 50 సార్లు వినండి. మీ స్నేహితులకి అందరికీ సబ్స్క్రైబ్ చేసి పంపించండి, షేర్ చేయండి. మంచి విషయం చెప్పిన, మంచి మంత్రం చెప్పిన, సమాజాన్ని బాగు చేద్దామని చెప్పిన, నలుగురికి ఉపయోగించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పిన, ఆరోగ్య విషయాలు చెప్పిన, మీరు బాగుపడే లక్షణాలు చెప్పిన యువతరాన్ని పైకి లాగండి. పెళ్ళిళ్ళు అవ్వటం లేదు, పెళ్ళి చేసుకోవాల్సిన అవసరాలు లేవు, డబ్బుకు లోటు లేదు. కానీ మనకి లోటు కలిగింది ఈ యొక్క సర్పదోషాల వల్ల. అందరి మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్, దాన్ని తొలగించుకోండి, శుభం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈరోజు చెప్తున్నా, తత్పురుషాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఓం పంచాంగ దేవతాభ్యో నమో నమః. మాతృదేవతాభ్యో నమో నమః. పితృదేవతాభ్యో నమో నమః. ఆచార్య దేవతాభ్యో నమో నమః. నాడీ దేవతాభ్యో నమో నమః. గరుడ దేవతాభ్యో నమో నమః. మమ కులదేవతాభ్యో నమో నమః. మమ జన్మనేన ఇహ జన్మనేన పూర్వజన్మనేన తపోఫలేన శుభఫలితా ప్రాప్తి సిద్ధ్యర్థం సకల జీవ ఐశ్వర్యాభిసిద్ధ్యర్థం సర్వజన సర్వ అరిష్టదోష పరిహారార్థం ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ విశ్వావసునామ సంవత్సరం అన్ని విధాలుగా బాగుండాలని కోరుకుంటూ మరి ఒక్కసారి నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం అమలాపురం గరుడవేగ అనేటువంటి కొత్త పద్ధతిలో మీకు సంస్కరించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ నా జ్ఞానానికి ఉపాసనా బలానికి సహకారం అందించిన మిత్ర బృందానికి, టీవీ మీడియా వారికి, టెక్నికల్ వారికి, అందరికీ పంచాంగకర్తలకు పేరు పేరున నమస్సుమాంజలు. సర్వే జన సుఖినో భవంతు.